చేపిస్తా కానీ మరి ఇప్పుడు తమ్ముడు ముచ్చట ఏమంటావు? మరి వాళ్ళ అమ్మ నాన్న కోపానికి వస్తురట, మరి ఎలా ఏం చేస్తారట? మరి ఈడ పంపిద్దామని హైదరాబాద్ జాబ్ కాడికి దీన్ని.
ఇప్పుడు ఇక్కడికి వెళ్ళి హైదరాబాద్ పంపిస్తే ఇవాళ కొత్త సంసారం ఏమని ఉంటారు, ఏమని చేస్తారు? ఇప్పుడు ఇక్కడ ఉంటేనే దానికి పనులు కూడా రావట. నేను దగ్గరుండి పనులు ఇట్లా నేర్పించుకోవచ్చు. ఇప్పుడు గాడికని పంపిస్తే ఆడ ఏమని వండుకుంటారు, ఏమని తింటారు? ఈమె పోయి ఇక్కడ, వాళ్ళు పోయి అక్కడ, మనమేమో ఇక్కడ.
నువ్వు పెద్దవానికి ఫోన్ చేసి మీ తమ్ముడికి ఇట్లా చేసి మా పిల్లల్ని
అరే ఏదన్నా అంటే మాట్లాడదాం. ఏంది మా తక్కువనా, లేకపోతే పేరు తక్కువనా, మనకేం తక్కువనయ్యా? వాళ్ళిద్దరికి నచ్చింది చేసుకున్నారు. వాళ్ళ మనసుకు నచ్చిన వాళ్ళు వాళ్ళు చేసుకోకపోతే ఏం చేస్తారు?
వాళ్ళ బాధ ఆలస్యం ఉంటుంది అలా ఏమైతే.
వాళ్ళు ఏడికి పోవుడు అద్దు ఇప్పుడే. ఒక 6 నెలల దాకా ఇన్నే ఉండని. ఆమెకు అన్ని పనులు రావాలా, పిల్లకి ఏం పనులు అత్తలేవు, కనీసం బట్టలు కూడా మర్చేయనీకి వత్తలేదు, ఎట్లా అక్క అని మాట్లాడుతుంది. నేను దగ్గరుండి అన్ని పనులు నేర్పిస్తా. ఇక్కడ నీకు వ్యవసాయానికి కూడా ఇబ్బంది అవుతుంది. మీ తమ్ముడు నువ్వు ఈ పసలైతే చూసుకోర్రి. ఏమంటావు?
సరే సరే తీ.
ఆయన వర్క్ ఫ్రమ్ హోమ్ చేసుకుంటారు తీ ఇక్కడ ఉండి.
సరే సరే, నేను మాట్లాడతా వాళ్ళతో వీళ్ళతో.